ఈ నెల ఇరవై మూడవ తారీఖు నేపాల్ దేశంలో కొలంబో జరిగిన ప్రపంచ కప్ టీ ట్వంటీ అంధుల మహిళా క్రికెట్ టోర్నమెంట్లో నలభై రెండు పరుగులు తీసి భారత్ జట్టును గెలిపించిన కరుణాకుమారి కృష్ణా జిల్లా గన్నవరం విమానాశ్రయానికి ఢిల్లీ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కరుణాకుమారి చేరుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో కరుణ్ కుమార్కి తల్లిదండ్రులు శాప్ chairman Anumani Ravinaidu, M D S Bharani, G Koteswararao, Saint John's Sravanthi school విద్యార్థులు ఘనస్వాగతం పలికారు.
చెప్పాను, నేను జాగ్రత్తగా వెళ్ళి గెలిచేసి కప్పుతో తిరిగొస్తాను నాన్న అని మా నాన్నకి ధైర్యం చెప్పేసి వెళ్ళాను.
చిన్నతనంలో నేను చూసి ఎలా ఏమన్నా గ్రామంలో ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు ఎవరన్నా?
ఆ, చాలా ఫీల్ అయ్యాను.
ఈ రోజు రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం నీ వైపు చూస్తుంది, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్.
చూసా, నీ కోసం ఎంతమంది విద్యార్థులు వచ్చారు ఇక్కడికి?
ఆ, సార్.
ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తుందమ్మా?
చేస్తాను. అందరికీ నమస్కారం. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం మా నాన్న కూడా పంపించడానికి ఒప్పుకోలేదు. దీపు అక్క ఫోన్ చేసి డైలీగా పంపించండి, మీ కూతురు లైఫ్ బాగుంటది అనేవాళ్ళు. అలాగే నేను కూడా మా డాడీకి ధైర్యం చెప్పాను, నేనేమవ్వను, గెలిచేసి కప్పు తీసుకుని వస్తాను, మీకు మంచి పేరు తెస్తాను అన్నాను.
పాగి సంధ్య అండి, కరుణకుమారి వాళ్ళ మమ్మీని. ఆ, మా పాపకి చిన్నప్పుడు నుండే కంటి చూపు లేదు. ఆ, పాపకి రెండు సంవత్సరాలు అయిన తర్వాత కంటి చూపు లేదని మాకు తెలిసింది. అంతే కన్ ఆ, కన్ను నుండి కన్నీరు దిగబెట్టి మాకు తెలిసింది. ఆ మరి హాస్పిటల్లో చూపించినా మరి పాపకి మరి కంటి చూపు రాదని చెప్పారు. చెప్పిన బట్టి మేము చాలా హాస్టల్లో జాయిన్ చేద్దామని మా పాపకి తిప్పినప్పుడు కూడా ఎవరు జాయిన్ చేసుకోలేదు.